హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు అయితే చేశానన్నమాట. దానికి కావలసిన పదార్థాలు, చేసుకునే విధానం చూపిస్తాను. ఇదిగోండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే నేను కళాయిలో వేసుకున్నాను. ఇది నాన్ స్టిక్ పాన్ అనమాట, నాన్ స్టిక్ కళాయి లాంటిది అనమాట. అడుగు అంటదు కర్రీ అయితే. కల్లుప్పు, పసుపు, కారం కూడా వేసుకుని, ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. కొంచెం నాన్ వెజ్ కర్రీలు అంటే కొంచెం కారం స్పైసీగా ఉంటేనే బాగుంటాయి కదా, అందుకు కొంచెం కారం ఎక్కువ వేస్తానన్నమాట. ఈ విధంగా మీరు కలిపి పెట్టుకుంటే చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియోస్ చూసిన వాళ్ళైతే తెలుస్తుంది, నేను చేపల పులుసు అంటే కలిపి పెడతామే చేస్తాను. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇట్లా పచ్చిమిర్చి అయితే నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు అయితే వేయకూడదు. ఇట్లా వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ పులుసులు అన్నిటిలో కరివేపాకు కూడా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ముక్కలకు పట్టే విధంగా ఇట్లా అన్నీ కలిపేసుకుని ముక్క మునిగేంత వరకు కొంచెం, అంటే ఎక్కువ పోయే అవసరం లేదు, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎక్కువగానే వేసేసుకుంటే దానికి భయపడాల్సిన అవసరం లేదు. చేపల పులుసు వేసేటప్పుడు కొంచెం తక్కువగా కలుపుకుని చిక్కగా పోసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే అది పెట్టేసుకుని స్టవ్ అంటించేసాను. ఇక్కడ కొంచెం ఈ చైనా గురకలు అంటారు కదా, అవి దీంట్లో ఒక 2 ముక్కలు అయితే తీసి ఫ్రైకి అయితే కలుపుతున్నాను అనమాట. దీంట్లో ఉప్పు, పసుపు, కొంచెం కార్న్ఫ్లోర్ వేసాను. కార్న్ఫ్లోరు, గరం మసాలా, కొత్తిమీర, ఒక నిమ్మ చెక్క, కొంచెం ఆయిల్ కూడా వేసుకుని ఈ మొత్తం చక్కగా ఒక నిమ్మ చెక్క మొత్తం వేసుకోవాలి. ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా మంచిగా ముక్కలకి పట్టే విధంగా ఇట్లా ముక్క ముక్కకి రాసుకుంటా మంచిగా కలిపేసేసుకుని కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక 1 అవర్ అట్లా ఉంచిన తర్వాత ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే అయితే ఫ్రై చేస్తే ఫ్రై రాదండి. ఎందుకంటే ఆ చల్లదనానికి ఆ పానికి అతుక్కుపోతుంది అనమాట, ఈ చేప ముక్క అనేది ఫ్రిడ్జ్లోంచి తీసి కొంతసేపు పక్కన పెట్టిన తర్వాత మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈసారి ఫ్రై చేసిన వీడియో కూడా పెడతాను. ఫ్రై చేసింది అయితే వీడియో తీయలేదు. ఇదిగో చూసారా, నాకు కొంచెం వాటర్ ఎక్కువగా కలిపి పెట్టేటప్పుడే ఎక్కువ వేసానని చెప్పి నేను చింతపండు పులుసునైతే ఈ విధంగా వేసాను. అప్పుడు కొంచెం తక్కువ, ఎందుకంటే వాటర్ ఎక్కువ అవుతే ఏమవుతుందంటే ముక్క అనేది విడిపోతుంది అనమాట. ఇట్లా సరిపడా వేసుకుంటేనే ముక్క అనేది విరక్కోకుండా ఉంటుంది. చూసారా ఎంత మంచిగా చిక్కగా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. లాస్ట్గా ఇంకా కొత్తిమీర కట్ చేసుకుని వేసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో ఇట్లా చేపల పులుసు వేడివేడిగా వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. చూసారా ఎంత చిక్కగా ఎంత బాగుందో. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.